అందరికీ నమస్కారం. వాణి వీణాగానం కన్నా మధురమైనది ఏది? దీనికి బదులు తెలియాలంటే ఈ కథనాన్ని మీరు పూర్తిగా వినవలసిందే. ఒకసారి లలితాదేవి ముక్కోటి దేవతలను సమావేశపరిచిందట. ఆ సమయంలో సంగీతానికి అధిదేవత అయిన సరస్వతీదేవిని వీణాగానం చేయమని కోరిందట. ముక్కోటి దేవతలు సమావేశమైన చోట వీణ వాయించడాన్ని అరుదైన అవకాశంగా భావించింది వాగ్దేవి. అమృతతుల్యమైన వీణాగానాన్ని వినిపించింది. దేవతలంతా ఆ సంగీతానికి తన్మయులైనారు. సరస్వతీదేవి తన వీణాగానం గురించి లలితాంబిక ఏం చెబుతుందో అని వేచి చూడసాగింది. అప్పుడు లలితాదేవి ప్రసన్నవదనంతో సుష్ఠు అంటే బాగుంది అని పలికిందట. ఆ మాట వినగానే శారదాదేవి తలదించుకుని తన వీణను గుడ్డతో కప్పివేసి కూర్చుందట. అది గమనించిన బ్రహ్మ ఆమెను ఏమైంది అని అడిగాడట. దానికి, స్వామి, నేను ఎన్నో రాగాలు నా వీణాగానంతో వినిపించాను, కానీ అవన్నీ ఆమె పలికిన ఒక్క పదం ముందు ఏమాత్రం చాలవు అనిపించింది. అంతటి మాధుర్యం ఆమె కంఠంలో ఉన్నది అని పలికిందట సరస్వతీదేవి. సాక్షాత్తు సంగీతానికి అధిదేవత అయిన సరస్వతీదేవి తన వీణా గానం కన్నా లలితాంబిక పలుకులు సుమధురంగా ఉన్నాయని చెప్పడం ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇది లలితా సహస్రనామాల్లో ఒకటైన నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి అనే నామానికున్న అర్థం.